స్టీఫెన్ ఆర్. కోవీ రచించిన ఏడు habits of high effective people వ్యక్తిగత మరియు వృత్తిపరమైన ప్రభావానికి ఒక క్లాసిక్ గైడ్. ఇక్కడ ఏడు అలవాట్లు ఉన్నాయి, మరింత సంభాషణాత్మక మరియు ఆకర్షణీయమైన శైలిలో తిరిగి వ్రాయబడ్డాయి. అలవాటు ఒకటి, చురుకుగా ఉండండి. మీరు మీ స్వంత నౌకకు కెప్టెన్ అని ఊహించుకోండి. మీరు ఎంచుకున్న దిశలో నడిపించే శక్తి మీకు ఉంది. చురుకుగా ఉండటం అంటే మీ జీవితాన్ని చూసుకోవడం మరియు పరిస్థితులు మీ చర్యలను శాసించనివ్వకపోవడం. నేను ఏమీ చేయలేను అని చెప్పడానికి బదులుగా నా ఎంపికలు ఏమిటి అని ఆలోచించడానికి ప్రయత్నించండి. ఇది మీ చర్యలకు చొరవ మరియు బాధ్యత తీసుకోవడం గురించి. అలవాటు రెండు, మనస్సులో ముగింపుతో ప్రారంభించండి. మీ స్వంత అంతిమయాత్రలో మిమ్మల్ని మీరు చిత్రించుకోండి. ప్రజలు మీ గురించి ఏమి చెప్పాలని మీరు కోరుకుంటున్నారు? ఈ అలవాటు స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోవడం మరియు మీరు కోరుకున్న ఫలితాలను ఊహించడం. మీ స్వంత మిషన్ స్టేట్మెంట్ రాయడంగా భావించండి. జీవితంలో నిజంగా ముఖ్యమైన వాటిపై దృష్టి పెట్టడానికి ఇది మీకు సహాయపడుతుంది. అలవాటు మూడు, మొదటి విషయాలకు ప్రాధాన్యత ఇవ్వండి. గాలిలో అనేక బంతులు విసురుతున్నట్లు ఊహించుకోండి. కొన్ని గాజుతో, మరికొన్ని రబ్బరుతో తయారవుతాయి. గాజు బంతులు మీ అత్యంత ముఖ్యమైన ప్రాధాన్యతలను సూచిస్తాయి, మీ ఆరోగ్యం, కుటుంబం మరియు వ్యక్తిగత ఎదుగుదల. మీరు తక్కువ ముఖ్యమైన పనులతో బిజీగా ఉన్నప్పుడు వీటిని పడిపోనివ్వవద్దు. ఇది మీ సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించడం మరియు నిజంగా ముఖ్యమైన వాటిపై దృష్టి పెట్టడం. అలవాటు నాలుగు, గెలవండి గెలవండి అని ఆలోచించండి. సంబంధాలను భాగస్వామ్యాలుగా భావించండి. ఏదైనా ఇంటరాక్షన్లో రెండు పక్షాలకు ప్రయోజనం కలిగించే పరిష్కారాలను లక్ష్యంగా చేసుకోండి. ఇతరుల ఖర్చుతో గెలవడం కాదు, ప్రతి ఒక్కరూ విజయం సాధించే మార్గాన్ని కనుగొనడం. ఈ అలవాటు సహకారాన్ని పెంపొందిస్తుంది మరియు బలమైన, సానుకూల సంబంధాలను ఏర్పరుస్తుంది. అలవాటు ఐదు, మొదట అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, తరువాత అర్థం చేసుకోండి. మీరు ఒక మిస్టరీని ఛేదించడానికి ప్రయత్నిస్తున్న డిటెక్టివ్ అనుకోండి. మీరు నిర్ధారణలకు రావడానికి ముందు అన్ని ఆధారాలను జాగ్రత్తగా వినాలి మరియు అర్థం చేసుకోవాలి. సంభాషణలో మీ స్వంత భాగస్వామ్యానికి ముందు అవతలి వ్యక్తి యొక్క దృక్పథాన్ని నిజంగా అర్థం చేసుకోవడంపై దృష్టి పెట్టండి. ఇది నమ్మకాన్ని మరియు సమర్థవంతమైన కమ్యూనికేషన్ను పెంపొందిస్తుంది. అలవాటు ఆరు, సమన్వయం. సూపర్ హీరోల బృందం గురించి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ప్రత్యేక శక్తులను కలిగి ఉంటారు. వారు కలిసి పనిచేసినప్పుడు వారు వ్యక్తిగతంగా చేయగలిగిన దానికంటే ఎక్కువ సాధిస్తారు. సినర్జీ అంటే బలాలను కలపడం ద్వారా గొప్పదాన్ని సృష్టించడం. సహకారం సృజనాత్మక పరిష్కారాలకు దారితీసినప్పుడు జరిగే మ్యాజిక్ ఇది. అలవాటు ఏడు, కర్రకు పదును పెట్టండి. నీరసమైన కర్రతో ఒక చెట్టును నరికివేయడానికి ప్రయత్నించడాన్ని ఊహించుకోండి. ఇది ఎప్పటికీ పడుతుంది మరియు మిమ్మల్ని అలసిపోతుంది. సాకు పదును పెట్టడానికి సమయం తీసుకోవడమంటే శారీరకంగా, మానసికంగా, భావోద్వేగపరంగా, ఆధ్యాత్మికంగా మీపై పెట్టుబడి పెట్టడమే. ఇది స్వీయ పునరుద్ధరణ మరియు నిరంతర మెరుగుదల గురించి. ఈ అలవాట్లు మరింత ప్రభావవంతమైన మరియు సంతృప్తికరమైన జీవితానికి రోడ్ మ్యాప్ వంటివి. వాటిని స్వీకరించడం ద్వారా మీరు సవాళ్లను నావిగేట్ చేయవచ్చు, బలమైన సంబంధాలను నిర్మించవచ్చు మరియు మీ లక్ష్యాలను సాధించవచ్చు. గుర్తుంచుకోండి, ఇది ఈ అలవాట్లను తెలుసుకోవడం మాత్రమే కాదు, వాటిని స్థిరంగా ఆచరించడం. మరింత స్ఫూర్తిదాయకమైన కంటెంట్తో అప్డేట్గా ఉండటానికి మా Stories Store ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.